హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sri hari. ఈరోజు నేను మీకు చూపించబోయే టాపిక్ వచ్చేసి L L R four wheeler and two wheelers apply చేసుకొని మనం ఎగ్జామ్ అయితే రాస్తాం కదా, ఆన్లైన్ టెస్ట్. ఎవరైతే ఫెయిల్ అయ్యి ఉంటారో వాళ్ళు మళ్ళీ రీ అప్లై ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఫోర్ వీలర్ అయినా సరే టూ వీలర్ అయినా సరే సేమ్ ఇది నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో అలా అయితే మనం అప్లై రీ అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. రెన్యువల్ కూడా అన్నీ అంటారు దీన్ని అయితే. ముందుగా అయితే మనం గూగుల్ క్రోమ్ అయితే తీసుకోవాలన్నమాట. సర్చ్ బార్లో వచ్చేసి మనం పరివాహన్ అనే టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకుని ఎంటర్ చేసినామంటే కనుక మనకి హోమ్ పరివాహన్ సేవక్ అనేది అయితే వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ ఓపెన్ తర అయిన తర్వాత మనం అయితే స్క్రోల్ డౌన్ చేసినామంటే డ్రైవర్స్ లెర్నర్స్ అనే ఆప్షన్ అయితే తీసుకోవాలి. తీసుకొని మనం ఇక్కడ స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనం ఇక్కడ ఫీ పేమెంట్ అయితే మనకి చూపిస్తుంది. రైట్ సైడ్లో స్క్రోల్ చేసినామంటే ఇక్కడ వచ్చేసి మనకి హోమ్ పక్కన ఈ పేమెంట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, దీంట్లో థర్డ్ ఆప్షన్ అయితే రీ ఫీజ్ అనేది అయితే మనం ఎంటర్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం అప్లికేషన్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. మనం ఇంతకుముందు పాతది ఉన్న అప్లికేషన్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకొని మనం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకొని మనం click here to calculate fee అనే ఆప్షన్ అయితే ఎంచుకోవాలి. మన డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఆప్షన్ అయితే బ్యాంక్ గేట్వే ట్రెజర్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ క్లిక్ చేసినామంటే కనుక మనం ఇక్కడ సిఎంఎఫ్ ఎంఎస్ ఏపీ స్టేట్ అనేది ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసుకొని మనకి పే అనే ఆప్షన్ అయితే ఎంటర్ చేసినామంటే మనం నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తాము. వెళ్ళిన తర్వాత కిందకి స్క్రోల్ చేసినామంటే agree to terms and conditions అయితే టిక్ మార్క్ పెట్టుకొని ప్రొసీడ్ టు పేమెంట్ అయితే చేసుకోవాలన్నమాట. క్లిక్ చేసినామంటే మనకి పేమెంట్ ఆప్షన్కి అయితే వెళ్తాం. మనము ఆన్లైన్ పేమెంట్ అయితే మనం ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ పేయూ కానీ ఎస్బీఐ కానీ మనం ఆప్షన్ అయితే తీసుకోవాలి. నేనైతే ఎస్బీఐ తీసుకుంటున్నా. క్లిక్ చేసినామంటే మనకి నెట్ బ్యాంకింగ్ నెట్ బ్యాంకింగ్ అనేది తీసుకోవచ్చు, లేదంటే యూపీఐ పేమెంట్స్ కానీ చేసుకోవచ్చు. యూపీఐ పేమెంట్స్ అయితే క్లిక్ చేసుకొని మనం స్క్రోల్ డౌన్ చేసినామంటే కింద క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద కన్ఫర్మ్ చేసినామంటే మనకి క్యూఆర్ కోడ్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట. మనం ఫోన్పే నుంచి డైరెక్ట్గా క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేసుకొని అమౌంట్ అయితే పే చేసుకోవాలి. Your transaction status is success అనే ఆప్షన్ అయితే రావాలి మనకు. అమౌంట్ సక్సెస్ అయిందంటే కనుక సరే అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి స్క్రోల్ డౌన్ చేసేసినామంటే ఆటోమేటిక్గా వేరే విండోలోకి అయితే వెళ్ళిపోతుంది. సక్సెస్ అనేది స్టేటస్ అయితే సక్సెస్ అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. Click here to print receipt కొట్టినామంటే కనుక మనం ఇక్కడ ప్రింట్ ప్రింట్ రిసిప్ట్ అయితే డౌన్లోడ్ చేసుకొని మనం ప్రింట్ అయితే తీసుకోవాలి. ఒక కాపీ అయితే మన దగ్గర పెట్టుకోవాలన్నమాట ప్రింట్.
నెక్స్ట్ వచ్చేసి మనం స్లాట్ అయితే బుకింగ్ చేసుకునేది ఉంటుంది. నెక్స్ట్ మరి బ్యాక్ వచ్చేసి మళ్ళీ వచ్చేసి మనం డ్రైవర్స్ లెర్నర్స్ లైసెన్స్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకుందాం. క్లిక్ చేసిన తర్వాత మనం స్క్రోల్ డౌన్ చేసినామంటే కిందకి మనకి ఇక్కడ కింద వచ్చేసి ఆప్షన్ అయితే చూపిస్తుంది అనమాట. అపాయింట్మెంట్స్ అనేది అయితే చూపిస్తుంది మనకి. అపాయింట్మెంట్స్ అయితే మనం క్లిక్ చేసుకుందాం. ఇక్కడ స్లాట్ బుకింగ్ అనేది కనిపిస్తుంది కదా మనకి. ఈ ఎల్ఎల్ఆర్ టెస్ట్ స్లాట్ అనేది మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడైతే అప్లికేషన్ నెంబర్ అయితే అడుగుతుంది. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసుకుని డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకొని వెరిఫికేషన్ కోడ్ అయితే మనం ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. మనకి డీటెయిల్స్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే మనకు చూపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రొసీడ్ టు బుక్ అని ఆప్షన్ అయితే తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి తీసుకున్న తర్వాత మనకి ఇక్కడైతే డేట్స్ అయితే చూపిస్తుంది. మనకి ఏదైతే స్లాట్ బుకింగ్ డేట్ మనకి అనుగుణంగా ఉంటుందో ఆ డేట్ అయితే మనం మనం డేట్ చూసుకొని మనం అయితే డేట్ అయితే క్లిక్ చేసుకోవాలి ఉంటుంది. మనకి నచ్చిన డేట్ అయితే మనం అయితే ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడైతే చూపిస్తుంది అంటే టైం స్లాట్ అనేది చూపిస్తుంది. ఇక్కడ డేట్ అయితే పైన చూపిస్తుంది thirty one ten twenty three అయితే నేను ఆ డేట్కి అయితే ఫిక్స్ చేసుకున్నా. మన టైం స్లాట్ వచ్చేసి మనం లెవెన్ టెన్ టు లెవెన్ అయితే పెట్టుకున్నామంట. తర్వాత బుక్ స్లాట్ అనేది అయితే ఆప్షన్ కొట్టినామంటే మనకి ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చింటామో దానికి సెక్యూరిటీ కోడ్ అనేది జనరేట్ అవుతుంది. ఆ సెక్యూరిటీ కోడ్ అనేది మనం ఇక్కడైతే ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఓటీపీ మాదిరి వస్తుంది. ఎంటర్ చేసుకొని మనం కింద కన్ఫర్మ్ టు స్లాట్ బుక్ అని ఉంది కదా, ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసినామంటే మనకైతే స్లాట్ అయితే బుకింగ్ అయిపోతుంది అనమాట. బుకింగ్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ కింద ప్రింట్ ఆప్షన్ ఉంది కదా, మనం ప్రింట్ అయితే తీసి పెట్టుకొని మనం ఈ ప్రింట్, ఈ స్లాట్ బుకింగ్ ప్రింట్, మనం పేమెంట్ చేసిన ప్రింట్ రెండు అయితే మనం ప్రింట్ స్టాపిల్ చేసుకొని పెట్టుకోవాలి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే ఏమైనా నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. నేనైతే మీకు డౌట్లకి క్లారిఫికేషన్ అయితే చేస్తాను అనమాట. Thank you friends.